భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కాదే సాక్షి నువ్వే, నువ్వే. మా ఇంట్లో భగవద్గీతలు మూడు రకాలు ఉన్నాయి, నాలుగు రకాల ఖురాన్లు ఉన్నాయి. నాకే బాధ లేదు, నాకే బాధ లేదు. ఖురాన్ చదివాను నేను, భగవద్గీత పఠించాను నేను, నాకే టెన్షన్ లేదు. దమ్ముందో బైబిల్ చదవడానికి నీకు దమ్ము లేదు. అందుకే తగలబెడదాం అనుకున్నావు, నాకు తగలబెడదాం అనే భయం వేసింది. ఎందుకంటే అది చదివితే నీ జీవితాన్ని చదువుతుంది, అది చదివితే నీ మొహం మీద ఉందో చూపిస్తుంది, అది చదివితే నీ గుండె లోతుల్లో ఉన్న పాపాన్ని బయటపెట్టుద్ది. అందుకే దాన్ని తగలబెడదాం అనుకున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కాదే సాక్షి నువ్వే, నువ్వే. మా ఇంట్లో భగవద్గీతలు మూడు రకాలు ఉన్నాయి, నాలుగు రకాల ఖురాన్లు ఉన్నాయి. నాకే బాధ లేదు, నాకే బాధ లేదు. ఖురాన్ చదివాను నేను, భగవద్గీత పఠించాను నేను, నాకే టెన్షన్ లేదు. దమ్ముందో బైబిల్ చదవడానికి నీకు దమ్ము లేదు. అందుకే తగలబెడదాం అనుకున్నావు, నాకు తగలబెడదాం అనే భయం వేసింది. ఎందుకంటే అది చదివితే నీ జీవితాన్ని చదువుతుంది, అది చదివితే నీ మొహం మీద ఉందో చూపిస్తుంది, అది చదివితే నీ గుండె లోతుల్లో ఉన్న పాపాన్ని బయటపెట్టుద్ది. అందుకే దాన్ని తగలబెడదాం అనుకున్నాం.